ఎందుకంటే నాకు ఈ మధ్య వినబడుతున్నది కాబట్టి మీ కొడుకుల నాకు చెప్పాల్సిన బాధ్యత నాది మీ అందరికి ఇప్పుడు ఇక్కడ పెన్షన్ వచ్చినప్పుడు ఎవరున్నారా పెన్షన్ పెన్షన్ బీడీ పెన్షన్ కానీ పెద్ద మనుషులు పెన్షన్ గాని ఒకసారి చేస్తున్నామా చాలా మంది ఉన్నారు వెరీ గుడ్ అంటే దగ్గర దగ్గర మీకు తొమ్మిది పదిహేను కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తుంది పెన్షన్ ఎక్కడికి వస్తుంది పెన్షన్ పైసలు తంగు మనిపి బ్యాంకు వస్తా లేదా మధ్యలో వచ్చిస్తారా వస్తాయి నువ్వు పోతావు మంచిగా జేబులో పెట్టుకుంటావు వెళ్ళిపోతావు అవునా రైతు బంధు వచ్చిన ఉన్నారు ఎవరైనా రైతు బంధు రైతు బంధు చేతి గట్టిగా బాబు రైతు చేరుచాడు నీ రైతు బంధు పైసలు ఎటుకు వస్తాయి బ్యాంక్ వస్తాయి కదా డైరెక్ట్ నీ బ్యాంకులోకి వస్తాయి టింగు మన సపోర్స్ నీ ఫోన్ లో నువ్వు పోతావు జేబులో పెట్టుకుంటావు పోతావు కళ్యాణ లక్ష్మికి వచ్చిన ఎవరండికా కళ్యాణ్ లక్ష్మి చేసినవారు ఉన్నారు ఎవరన్నా కళ్యాణ లక్ష్మికి వచ్చింది ఎవరంటే నీకు చెక్ వచ్చింది నీ దగ్గరికి వచ్చింది కదా వచ్చింది పోయినా పైసలు అయిపోయింది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రైతు బంధు ఎన్ని సార్లు వచ్చింది కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు ఎవరికైనా రూపాయలే సంవత్సరం రాలేదు ఎందుకు డైరెక్ట్ బ్యాంక్ లోకి వచ్చింది మా అమ్మలకు పది సంవత్సరాల పెన్షన్ వచ్చింది ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని లేదు పెట్టుకుని చేయాల్సి వచ్చిందా లేదు అది కేసీఆర్ గారు చేసిన గొప్ప పని ఎవరికి అర్థం కాలేదు కేసీఆర్ ఏం చేసిండు మధ్యలో ఒక మంచి వస్తే మనిషి చాపుతారని డైరెక్ట్ నీ బ్యాంకు ఏడు మొదలు పెట్టిండు ఏది ఇచ్చినా నీ బ్యాంకు రావాలి మధ్యలో ఎవరు రావద్దు ఈ మధ్య నాకు షికాయత్ వస్తుంది మళ్ళీ ఇంద్రం మిల్లుకు ఒక రేట్ అట డెబ్బై ఎనిమిది ఇంకోటి మన రేషన్ కార్డు కు ఒక రేట్ అట మీ కొడుకుని దండం పెట్టి కొడు పోతా ఉన్నా ఇది రానియకండి ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు అర్థమైందా అది మన హక్కు మీకు ధర్మంగా వచ్చేది మీకు రూపాయి ఎవడని అడిగితే ఎవడో రూపాయి అడిగినా ఈ ముచ్చట మర్చింది రోగాలుండదు మన ఇంట్లో రోగల్ బండి ఉందా అందరి ఇంకా తీసేసారు గ్రైండర్ పెట్టింది అందరు రోగల బండి ఆ రోగల్ బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు చెప్పు నేనే చేసిన జైలు నేను పోతా నా పేరు చెప్పుడు అర్థం అంతా మీకు మీ కొడుకులకే చెప్తున్నా దేనికి ఎవరికి రూపాయి అవసరం లేదు బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి కేసీఆర్ ఇంతకొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ నీకు బ్యాంకు వచ్చినట్టు చూసుకున్నాడు తెలుసు ఆయనకి లగ్ధనాలు ఉంటాయని చెప్పి తెలుసా అందుకొరికే ఏం చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి అందరూ ఏమనుకున్నారు బట్టి బ్యాంక్ వస్తుంది అనుకున్నారు కాదు మీకు ఎవరి మధ్యలో బ్యాంక్ సాంకులేసింది ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం మీ అందరికి దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోరు అంతే ఎవరో ఆపనికి లేదు స్లాబ్ వేసినప్పుడు సారీ కింద కింద బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష ఆ అందరికి బిల్లులు వస్తాయి ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటుంది నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఎవరంటే మీరు నాకు కష్టపడితే నాకు చెప్పు విలేజ్ సెక్రటరీ కానీ ఎవరన్నా కానీ ఇది మన హక్కు ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ అర్థమని చెప్పింది సో దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే ఎవరికి కూడా రూపాయి ఇవ్వద్దు మంచి బ్రహ్మాండ ఇల్లు కట్టుకోర్రీ ఇల్లు మంచి మీ అందరికి వస్తున్నాయి అది మన హక్కు దాని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఏం కష్టం ఉన్నాయి ఇవాళ కన్నా కొందరు ఎంట అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది నాకు ఐదు పదివేలు కావాలని చెప్పేసి దండం పెట్టి చెప్తున్నా ఎవ్వరికి రూపాయి ఇచ్చేది లేదు అర్థమైనా మీ కొడుకుగా మంచి ఉద్యోగం ఉద్యోగం అన్ని బంద్ చేసుకొని వచ్చిన ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి రాజకీయాలు క్లీన్గా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇంకా గాఫ్ నడుస్తే అర్థమైంది ఎందుకు అందుకోకే మార్పు రావాలి ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి ఎవరికి రూపాయి చేసిన అవసరం లేదు మీ దండం పెట్టి కోరుతా ఉన్నా మీ కొడుకులా కోరుతాను కాబట్టి ఏం కష్టం వచ్చా నాకు చెప్పండ్రీ నేను వస్తాను కావాలంటే కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సరేనా జై తెలంగాణ